మరి ఇక్కడ ఎక్కడ ఈ మ్యాటర్లో సముద్ర దొంగల నుంచి రక్షణ
ఫస్ట్లో ఫస్ట్లో ఇచ్చారు సార్, ఇంట్రడక్షన్లో ఇచ్చాను, బ్రీఫ్గా ఇచ్చారు సార్.
ఉమ్.
బీమా అదంతా రాదు రాదు సార్.
బాగుంది.
అదే మనం ఇంకొకసారి మనం ఇంకొక సెకండ్, అవును సార్, పిన్ చేసింది ఇంట్రడక్షన్ సార్.
ఆ, ఇది ఇది ఇంట్రొడక్షన్ ఇది. ఉమ్.
ఇంకొకసారి మనం చేంజ్ చేసి మనం ఫైనల్ చేసి
ఉమ్. ఏంటి ఆడ ల్యాండ్ పొజిషన్ ఏంటి?
ప్రజెంట్ అయితే ఇది ఎక్స్టెండ్ ఎంత ఉంది సార్ మన దగ్గర.
ఉమ్.
గుడి గుడి ల్యాండ్ ఎంత ఉంది సార్. ఇది మన ఫెన్సింగ్ వేసుకుంటాం. బట్ మాన్యుమెంట్స్ ఉండేది గుడి స్ట్రక్చర్ ఇంత ఉంది సార్. తర్వాత మన పక్కన.
గుడికి ఇప్పుడు ఇది మీరు చూపించేది రామ రాముల వారి టెంపుల్ది ఫైవ్ ఏకర్స్ అని చూపిస్తున్నారు. ఎంజాయ్మెంట్ ఫిఫ్టీ సెంట్స్లోనే ఉందా? మిగతా ఆ, వాళ్ళంటే
గుడి పొజిషన్లో ఉంటే కౌలుకి ఇచ్చారు.
కౌలుకి ఇచ్చారు. కోదండరామస్వామి వారి టెంపుల్కి అలాట్మెంట్ చేయాలి ఈ ల్యాండ్ని. ఉమ్. సో దీనికి ఆ ల్యాండ్ ఏంటి, what is the classification of the land, దాన్ని అలాట్మెంట్కి ఏంటి, ఎలినేషన్ ప్రపోజల్స్ మీరు రెడీ చేసి పంపించాలి. సో అది పంపించినప్పుడు మనం గవర్నమెంట్కి పంపిస్తాం దాన్ని. సో అది జరగాలి. ఓకే, ఇది ల్యాండ్ గురించి. మనము మ్యూజియం ఏర్పాటు చేయమని స్టేట్ ఆర్కియాలజీకి అడ్రస్ చేయాలనుకున్నాం. మీ సైడ్ నుంచే అది వాళ్ళు మీ వాలంటీర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా మ్యూజియంని ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆ నంది విగ్రహము ఏదైతే హైదరాబాద్లో ఉందో వీరభద్ర స్వామి విగ్రహము అవన్నీ తెప్పించుకోవడానికి తెప్పించి పెట్టుకోవడానికి అనేది ఆర్కియాలజీకి ఒక లెటర్ అడ్రస్ చేస్తే నేను పర్సనల్గా కూడా వెళ్ళి మాట్లాడతాను.
చేస్తాం. త్రీ డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుంది.